మమ్మల్ని అన్న డాడీ నీకే తెలియదు, మాకెట్లా తెలుస్తారో పాడుతావు.
ఆగుర్రి బిడ్డ మీ సంగతి వెనుక తీరి ఈ తొక్క చిన్నదాన్ని అడిగినాక చెప్పుతనేమో ఏడుగురిని అటువంటి చిన్నదాన్ని బుద్ధివంతురాలని ఒప్పుకుంటా. చిన్నది చెప్పపోతే ఏడుగురిని బంతి బంతి కొట్టాడు కొట్టపోతే నా పేరు దేవయింద్రుడు కాదు.
ఇగో
బిడ్డ ఏంటిది అదేంటిదే చెడుగు పెడతానవా? నీ అవ్వ కడుపు గారిపోను గింత పావురంగా పాలో బుక్క నెయ్యో బుక్క పెడితే ఇదేనా నీ పద్ధతి? అయ్యన్నోడు కళ్ళ కనబడతాండా?
నీకు బిడ్డ అన్నది కళ్ళ కనిపిస్తుంది ఆరా పాడుకావు.
బిడ్డను కొట్టి లంచ కొడుకు నారని పోయి
నీకు బిడ్డలు ఏడుగురు బిడ్డలు ఉన్నారు, గడ్డ మీద బకెట్లు వాడి తిన్నాడు తింటారు. నీకు బుద్ధి ఉన్నదిరా?
మరి బుద్ధి ఉండద్దా అని బకెట్లు పడి తిన్నాడు.
నీకు బుద్ధి ఉన్నదారా బాడుకా పెళ్లి చేద్దామని
మీకు పెళ్లి వచ్చిందా అని మొన్ననే వచ్చినాయి 19.
ఏంది వచ్చినాయి?
19 ఏళ్ళు వస్తాయి,
పడ్డాయాను వచ్చిన ఎక్కడి?
చెల్లె
నేను ప్రేమ.
18 ఏళ్ళు 19 వచ్చినాయిరా.
ఇక పెళ్లి చేయడు పాయ్ డాడీ నేను పెళ్ళి అయ్యావు, మీ వాళ్ళు చూసుకొని వేసిపోతాం ఇక.
మీ సంగతి కొంచెం ఆగినాక బిడ్డ
యూత్ వీళ్ళు ముగ్గురు పట్టుకొని వేసుకో.
బిడ్డ ఓ బిడ్డ దేవయాన, నువ్వు చిన్న బిడ్డవే, గౌరాల బిడ్డవు. వాళ్ళ ఆరుగురు ఎక్కే ఒక్కెత్తు చూసుకుంటే నిన్ను ఒక్కదాన్ని ఒక్కెత్తు చూసుకున్నా, బావురంగా చూసుకున్న పాలవీని మిగుడోలే బిడ్డ.
ఏ లొల్లి డాడీ, అవునా?
ఓ బిడ్డ ఓ దేవయానాని బిడ్డ రావే బిడ్డ దయగల్లా బిడ్డ, బిడ్డ రావే బిడ్డ దయగల్లా బిడ్డ, అయ్యో దయగల్లా బిడ్డ దేవగల్లా బిడ్డ, నీకన్నా ఎక్కువ నాకు ఎవరే బిడ్డ,
నీకన్నా ఎక్కువ నాకెవరే బిడ్డ,
నీకన్నా ఎక్కువ నాకు ఎవరే బిడ్డ.
నీకన్నా ఎక్కువ నాకెవరే బిడ్డ.
ఓ బిడ్డ దేవయాన,
బాబు ఏంది నాన్న
అక్కల్ని అడిగిన ముచ్చట గదే నాలుగు ముచ్చట్లు నిన్ను అడుగుతారా అని. బిడ్డ ఇచ్చి దచ్చిన వాడు ఎవడు,
ఇచ్చి సచ్చినవారా?
ఇయ్యక దచ్చిన వాడెవడు, ముట్టి దచ్చినోడు ఎవడు, ముట్టక దచ్చినోడు ఎవడు? బిడ్డ నాలుగొక్క ప్రశ్న నా చెప్పవే బిడ్డ, నాలుగొక్క ప్రశ్నలు చెప్పు బిడ్డ.
ప్రశ్నలకు జవాబు చెప్పు.
డాడీ నానా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా, నానా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా, నువ్వు అన్న బిడ్డనైనా ఓ నాయనా,
చెప్పే ఏంటి నువ్వు కన్నా బిడ్డనయ్యా ఓ నాయనా,
బిడ్డలు ఉన్నదే ఓ నాయనా,
ఉంటదయ్యా ఓ నాయనా.
ఓ నాయనా, మరి ఇచ్చి సత్యవాడు ఎవరంటే
ఇంత గిట్ల అయితే నీట్గా నడుస్తుంది. ఇవాళ ఇంత గలీజ్ అనిపిస్తుంది.
ఈనురేవో దొంగ పోరగాళ్ళు ఆరుగురు ఉన్నారు. మీ అబ్బ కడుపులు కాదా దున్నపోతులు తిన్నాడు తింటారు.
ఏ లంచ కొడక,
లంజ కొడతాడు
ఎప్పుడు చేస్తావురా పెండి?
మరి ఇచ్చి సత్యవాడు బాబు, ఇచ్చి సత్యవాడు బలిచక్రవర్తి.
కోరికి అగ్గిదాలుగా శభాష్ బిడ్డ.
మూడు ముళ్ళ తాగడిల్లు పరమాత్ముడు.
రావణ
ఒకసారి ఏమో ధరణి మీద ఒక్క అడుగు, ఆకాశం మీద మరొక అడుగు శిరసు మీద పెట్టు అన్నాడు. ఇచ్చి సత్యవాడు బలి చక్రవర్తి, ఈయన సత్యవాడు దుష్ట దుర్యోధనుడు. పంచపాండవులు ఎండిగవ ఇట్టాలు బారగవ జూదాలు మాయ భాష ఆట ఆడి పంచపాండవులు వాళ్ళు రాజ్యాలు దేశాలు ఎండి బంగారం యావదాస్తి ఓడిపోయినారు. పంచ పాండవులకు ఐదుగురు పొత్తుల భార్య ద్రుపద రాజపుత్రిక ద్రౌపది కూడా ఓడిపోయిండ్రు.
ఓడి
వాళ్ళు దుష్ట దుర్యోధన లేని సూది మొనమన్నం పంచ పాండవులు దాగి దచ్చిన దుర్యోధనుడు.
ఇయ్యక దచ్చినోడు ముట్టి దచ్చినోడు.
ఇక మరి ముట్టి సచ్చిన వాడు రావణాసురుడు, ముట్టగా దచ్చిన వాడు కీచకుడు నాయన బాబు.
శబాసు బిడ్డ. బిడ్డ, నాలుగు ప్రశ్నలు అడిగితే నాలుగు ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పినావు.
ఓయ్ డాడీ,
ఆగో దొంగ ముండలు చూడగో, వీళ్ళ అవ్వ కడుపు కాలిపోను. మనిషికి బకెట్ కూర తింటారు, బకెట్ పెద్ద డబ్బెడు పువ్వు తింటారు ఒక్కొక్కటి. మీ అవ్వ కడుపు కాల మీ ఆరుగురికే ఓ
ఇప్పుడు ఎవరు తిన్నట్టు కనిపిస్తారు చూడు రావా లోకం.
బుక్కెడు తిన్నోడు బూరు మాను, సాటడు తిన్నోడు చెక్కపేడట.
మరి కాదా
చదువుల వీల లేదు బిడ్డ.
ఓయ్
ఇచ్చి చచ్చిన వాడు బలి చక్రవర్తి, జాగో ఇయ్యక చచ్చిన వాడు దుర్యోధనుడు, ముట్టి చచ్చిన వాడు కీచకుడు, ముట్టక చచ్చిన వాడు రావణాసూరుడు. బిడ్డ, నాలుగు ప్రశ్నలకు నువ్వు జవాబు చెప్పినావు.
డాడీ, నిజమేనా?
నువ్వు నా పేరు ధరించవే. ఎందుకే పందులోనే 10 మంది పోరగాళ్ళు మీ అవ్వ కడుపుకోన
డాడీ? డాడీ నీకు అర్థమైంది అబ్బా, నేను చెప్పు తిను, నేను నీ పేరు మంచిగా కాపాడుతాను డాడీ.
నేను చెప్తాను అనుకున్నాను విషయం చెప్పింది.
సల్ల నీ పేరు చల్లగా ఉండానని ఇక నీ పేరు ఒక పేపర్ మీద రాసి నీ పేరు చల్లగా ఉండాలి డాడీ, పేరు చల్లగా ఉండానని నీ పేరు తీసుకుపోయి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి దాస్తాను డాడీ. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా ఉంటుంది నీ పేరు,
అయితే పేరు కొంచెం అలా పెడితే నేను చల్లగా ఉంటానా?
నీ పేరు చల్లగా ఉంటాను డాడీ.
ఇక రాని బిడ్డలు, మీరు అన్నం తినే అల్ల అవుతుంది కదా, పో బిడ్డ నువ్వు బాబా రారి అయితవానే కొట్టినోళ్ళు లేరా తిట్టినోళ్ళు ఇక రాని నాన్న ఇక రారి.
తింటా. ఓ
బిడ్డలు అందుకుంటున్నారు, బిడ్డలు అందుకుంటున్నారు. గిలగిల తిప్పినారు ఆరుగురు బిడ్డలను మారు మారు దెబ్బలు దెబ్బలు కొడతారు.
ఓ బాంచరు, ఇది తప్పుడే లేదా దీనికి? దెబ్బ కొడితే గింత అయిపోయింది. ఎవరికి అవునే దొంగ నీకే వెళ్తారు.
మా తెలియదు అనుకుంటున్నా మా తెలియదు అనుకున్నా మాకు మా కెరికే కానీ చెల్లె చెప్తాను ఊకున్నాం మీరు.
అగో
చెల్లె తెలియదు కానీ
అదుడు అగో చూడు నడువు నీ అవ్వ కడుపు గాల. మీరు బతుకుడు ఎందుకే?
ఎవరు ఎవరు నువ్వు బతుకుడు ఎందుకురా?
మీరు బతుకుడు ఎందుకే? మీరు
లంజ కొడక రేపు బుక్కి
ఈ బిడ్డలకు పెళ్లి చేయాలి లంజావుడు నువ్వు ఎందుకు రావు ఇంటి నువ్వు
ఏమన్నా అంటే పెళ్ళని కాల పెడతారు రేపు
ఎప్పుడు మాకు పెళ్లి చేసేది?
బాడుకావు మా గిట్ట కోపం పిసికే చంపుతామేమనుకుంటాను నాయన.
ఏం మిస్తుతావు?
అయ్యరాని మాట
బొండికాయ బొండికాయ
మరి బొండికాయ మిస్తే గిట్ల పట్టాలి కానీ గిట్ల వస్తాను చెయ్యి.
గిట్లనే మరి ఏమంటాను
ఎట్లా గిట్ల వస్తుంది?
నడువురి మీ నోళ్ళ మన్ను.
నేను చెప్పిందే కరెక్ట్ ఆన్సరు, నేను చెప్పింది కరెక్ట్ ఆన్సరు.
ఏది ఇచ్చి చచ్చినోడు ఇయ్యక చచ్చినోడేవాడు, ఇచ్చి చచ్చినోడేవాడు అంటే ఎన్టీ రామారావు 2 కిలోల బియ్యం ఇచ్చిండు.
దానికి తన్నడారం పెట్టు.
అయ్యవే
మనం బిడ్డ 18 పురండాలు నా చిన్న బిడ్డ.
నువ్వు అన్నాక గడ్డి మంది పోతే చెవుల మరి నన్ను కొడితే గడ్డి మంది పోతే చెవులు నువ్వు అన్నాక
ఏంటి మీరేదో పేరుకు రావాలంటే మీ అవ్వకడుపు కాలిపో నాకే గడ్డి మంది సాగొడతారా?
అప్పుడే నేను నువ్వు ఇంటి ఎందుకే నువ్వు
బిడ్డ కన్య తల్లిదని గర్భం లోపల కొడుకులు పుట్టంగానే కీర్తి కాదు, బిడ్డలు పుట్టంగానే సంబురం కాదు. తొవ్వంటి పోతుంటే పలాను అని బిడ్డలు రా, అది బుద్ధివంతురాలు జ్ఞానవంతురాలు అన్న నాడు బిడ్డను కన్నా సంబరపడాలి. నా చిన్న బిడ్డ చూసినవా, అది 18 పురాణాలు 24 శాస్త్రాలు ఎల్ల వేదాలు కొల్ల చదివింది.
చిన్న బిడ్డ పెడుతుంది
భారతం భాగవతం అన్ని తెలిసింది నా బిడ్డది. బుద్ధివంతురాలు జ్ఞానవంతురాలు బిడ్డ.
డాడీ ఇగో అక్కలు రోజు గిదే పని చెప్పతే బెదిరిస్తారు కానీ రోజు గిదే పని కాలేజీకి అంటారు. ఇక మెట్టు కొరుస్తా మొత్తం తిరుగుడే.
అంతా నంగుతాంది దీని అంగుడు తగ్గిరక్క.
ఇగో రోజు ఈ బావలతోనే అక్కలు తిరుగుడు.
ఎగ్గి బావరా
ఇగో ఈ ముంగల బ్యాచ్
కొడుకు ఈ నలుగురు.
ఇగో ఈ తొర్రైన అయితే ఆగులేదు.
చూస్తావా మన చెల్లె చేయబట్టి మన దాన్ని మారు మారు దెబ్బలు కొట్టిండు. మరి ఆ చెల్లెలన్నీ చూస్తావా? మరి బాప అడిగినప్పుడు చెల్లె మరి అక్కలారా మా కెరికి అని చెప్పి మనకు ఒక్క ముచ్చట చెప్పినా
నువ్వు నాకంటే చెప్పకుండా నువ్వు అందరికంటే అన్నిట్లో ఎరిగిందా అని, అన్నిట్లో ఎదిగినవు అన్నిట్లో ఎదిగిందా అని అందరికంటే
ఎదుగుడు
చిన్న బిడ్డ ఇప్పుడు గౌరవం గిట్టయింది మళ్ళీ కొడతారే.
పెద్దదాని.
చిన్న లాంజ ఏమొచ్చి గింత కథ కచ్చి మనకి దాన్ని ఎదురు తిరిగి దాని పానం తీసుకోమని కాదా
పంపితే ఇవాళ రేపు కాలం మారింది. ఆడోళ్ళకేమో ఆడోళ్ళ పోలీసులాట, మొగోళ్ళకేమో మొగోళ్ళ పోలీసులాట. ఇగో మొగ పోలీసులేమో మొగోళ్ళకి వస్తారు, ఇక ఆ కుక్కలు పట్టుకొస్తారు. కుక్క తీసుకొచ్చి కుక్కలు పెడితే కుక్కలు వచ్చి మన ఆసన పడితే మనల్ని తీసుకుపోతారు. మొగోళ్ళకేమో మొగోళ్ళ పోలీసులు బీరుసీసులాట, ఆడోళ్ళకేమో ఇక ఆ కింద కొడలా చూడగొడతారట డాడీ.
అది చెయ్యబట్టి 10 మంది ఇచ్చిన మానం పోయింది.
బాబు ముంగట
లంచం బాబు బాబు వాడు కొడతాడే. ఆ లంచం కూడా చూస్తావా?
ఏం చేస్తావు? చంపుతావా?
చంపి పిండన్న కావాలి ఇప్పుడు మనం. ఎట్లా
అయితే సంపుదామంటే గిట్ట కాదే, ఎట్లా అయినా మంచిదే కానీ మనకు దెబ్బ రావద్దు, గుబ్బ లేవద్దు.
చెల్లెని లేనా మా ఫోన్నా ఏం పని?
ఇవా నేను ఒక పని చేస్తానే, పెద్ద ఈ బండ ఉన్నది, బండ తీసుకుపోయి రాత్రి తీసుకుపోయి దాని మీద ఎత్తేసా.
ఓ లంచం ముందు అట్టెత్తే మన వీడికి వస్తుంది.
మరి పిసుకా నానే బొండికాయ
బోడికే తీసుకొచ్చిన బాబు మళ్ళీ అంటారా అంత కొడుకు పొట్లు అంటే కొడుకు
మరి మెత్త తీసుకుపోయి దాని మీద పెట్టి కూర్చుంటా.
అట్లా మన వీడికి వస్తుంది.
పాడు మరి ఎట్లయితుంది అప్పుడు ఆమె
చెల్లె అయ్యయ్యో చెల్లెరా, అయ్యో అయ్యయ్యో చెల్లెరా, అయ్యో దహి దహి చెల్లెరా, అయ్యో దహగల్లా చెల్లెరా, అయ్యో చెప్పేది నా మాట
ఓయ్ అయ్యయ్యో చెల్లెలా, అయ్యయ్యో చెల్లెలా, అయ్యయ్యో చెల్లెలా, అయ్యల్లా చెల్లెలా, చెప్పేది
మాట, అయ్యో నువ్వారాకించావు చెల్లె.
అరవై మాట నువ్వలాగించావు.
మెల్లగా మెల్లగా బాబు దగ్గర పోదాము, మనం ఆటలు ఆడుకుందామని బాబుతో సెలవు తీసుకున్నాము చెల్లె.
పోయి
ఇక చిన్నదాన్ని మనం కలవనియద్దు. మన సోపతి అద్దు దానితో, దానికి మన సోపతి బంధు. మనం ఎక్కడున్న అరవ ఒక్కడికాడ ఉండాలి, తిన్న ఒక్కడికాడ తినాలి, పండుకున్న ఒక్కడికాడ వండుకోవాలి.
అవు
చిన్న లంజలు మొత్తం మనకు కలవనియద్దు.
చేసుకున్నప్పుడు ఒక్కనే చేసుకొని
కానీ అక్క మరి మనం పోయి సెలవులు అడుగు తిత్తరా అని మన అయ్య డాడీ
నేను లేనా? నీకెందుకు చెల్లె?
నువ్వు చూసుకుంటావా డాడీ?
నేను అన్ని చూసుకుంటా మై ఫోనా.
నీతో అవుతుంది. అయితే మరి నువ్వు ఎప్పుడు చస్తావు, మళ్ళీ నేను ఎప్పుడు చెప్తానే కథ? ముందుగా నువ్వే చెప్తాను వాడితే, వెనక నువ్వే చెప్తాను వాడితే, నేను ఎప్పుడు చెప్పాను?
వీడికి 5-6 ఏళ్ళు ఎప్పటి నువ్వే రావట్టి.
ఎప్పటి నువ్వే చెప్పవాడితే ఇక నువ్వు ఎప్పుడు చస్తావు, నేను ఎప్పుడు చెప్తానే?
నేను చస్తే నేను చచ్చినాక చెప్తానే చెల్లె. ఇప్పుడే కదా తండ్రి బేడికి పోదామా అని అరుగు రక్క ఎల్లళ్ళు ఈ ఆరు దేవయాలు కలిసి మరి కన తండ్రి బేడికి పోతామా అని అవి ఎట్లా పోతున్నారో. ఆరుగురు అక్క ఎల్లలు సొప్పుల పడుకుంటా దూర పడుకుంటా ఆరుగురు అక్క ఎల్లళ్ళు దాని కుడి పూల మీద కలవా, దాని
దాని పుచ్చము రైకలు మెరియా, అది రమ్మంటే రాదు తెలియా,
దాని పేరే సారంగదరియా,
దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా,
దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా.
దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా,
దాని ఎడమ భుజం మీద కలవా, దాని ఎడంటి రైకలు మెరియా,
అది రమ్మంటే రాదు తెలియా, దాని
పేరే సారంగదరియా,
దాని పేరే సారంగదరియా,
దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా.
దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా,
దాని ఇంటి ముందర యాప యాపలకు బాబా అది రమ్మంటే రాదుల తెలియా, దాని పేరే సారంగదరియా,
దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా,
దాని పేరే సారంగదరియా, దాని పేరే అక్క ఎల్లను ఆటలు ఆడుకుంటా పాటలు పాడుకుంటా. అయ్యో తండ్రి బేటీకి వస్తా ఉన్నాడు,
తండ్రి వేదికి వద్దన ఉన్నారు,
తండ్రి బేటీకి రానవచ్చేనా,
తండ్రి వేదికి రానవచ్చేనా,
బల్బ తిరిగి రావందనమన్నారు,
బలబల తిరిగి రావన్నమన్నారు,
బల్బ తిరిగి రావందనమన్నారు,
బలబల తిరిగి రావద్దనమన్నారు,
దాబ తిరిగి రాదండం పెట్టానా.
దాబల తిరిగి రాదండం పెట్టేనా.
ఆరుగురు అక్క ఎల్లను తన తను తన తండ్రి బేటీ ఏరవచ్చనా.
ఏందే పోరే పాలవేణి, నీలవేణి, గంగవేణి,
బాపు బాపు నాయనా
గౌతవేణి.
అంత లేదు నోరు. అది ఆగుతుంది
అది బోరింగ్ పొక్క దాని నోరు.
చిన్నగా ఉంటుందా?
బాపు
పైపు లైన్ నోరున్నట్టు.
ఏంది ఏడతారు? కొట్టిందేమో అర్ధగంట కిందకి ఇప్పుడు వచ్చి ఏడతారు.
అప్పటికి పెడతాను
ఏడు
నువ్వు ఆగే మరి కూడా మనం ఏం కాదు.
రోజు నాకు కూడా పెట్టారు పెడతారే.
ఇగో అక్క, ఇగో నేను ఎడుతున్నావు, నువ్వు నువ్వు కొంచెం, నువ్వు ఎడితే నేను నువ్వు కొంచెం. ఊకుంచు. ఇద్దరు ఒకళ్ళు ఒకళ్ళు నువ్వు
ఏందే మీ కుసలు? ఏంది ఏంది ఆపి కాదు పుల్లె
బాపు ఆపు
నువ్వు ఊరుకుంటే నాయనా
కోరికే.
మెల్ల నువ్వు కొంచెం
ఏంది మీకేంది?
బాపు
బాపు
అరే ఆగే బాపు
జాడి జాడి జాడి
దాడా నేను అవ్వ ఇంత ఉన్నది డబల్ రొట్టి ఉన్నట్టు దీని నాలుకే పాడుగాను.
డాడీ
బాపు ఇగో డాడీ ఇంగో
ఏంది ఏంది తగ్గ చదువు చక్కదనం లేదు కానీ ఈగో ఈగో ఏంది ఇప్పుడే నీ చీకులగా
సిగ్గు బాగా డాడీ.
బాపు
ఏంది
మెల్ల డాడీ గక్కనే గక్కనే చెల్లి అక్క అది రాదు.
చెప్పు ఏందో. అబ్బో రాదు.
బాపు ఇగో మేము ఇలా మేము ఆడుకొని వస్తాం పాడుకొని వస్తాం డాడీ.
ఆకెంత శృంగారం, అడవెంత బంగారము. అడవికి పోయి
అయితే మేము గూట్ల పందిరాలు ఇప్పటికి 12 ఏళ్ళు 20 ఏళ్ళ పొద్దు అవుతుంది. ఏమున్నా ఇదే పట్టణంలో ఉండబడితే ఇక బాయిల కప్ప ఆట అనుకుంటదట.
ఏమని?
బాయిల కప్ప ఏమని అనుకుంటది? ఇక ఇదే సముద్రము, ఇదే చెరువు, ఇదే ఆగు, ఇదే చెరువు, అన్ని తీర్లు ఇదే సముద్రం, పెద్ద సముద్రం కూడా ఇదే అనుకుంటది బాయిలు ఉన్న కప్ప. ఇక ఏమంటే ఇటాడు తిరుగుతుంది, ఆ తాడుకాడు బెక్క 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 అంటది. అది బాయిల కప్ప. ఇక బయటి కప్ప అయితే ఇక దానికి చెర్లల్లో పోతుంది, మురికాలువలల్లో పోతుంది, సముద్రాలలో పోతుంది, సరస్సులలో పోతుంది. డాడీ అయితే ఇన్ని రోజుల బట్టి మేము ఇంటినే పాడైతున్నాం. అడివెంత శృంగారము, ఆకెంత బంగారం, అడి అరణ్యం, కొండలు, మృగాలు, కోటి జీవరాశులు, సరస్సులు, ఎన్నో అందమైన ప్రపంచం, పర్యావరణం ఉంటదట. అడవి లోపల తిరిగేస్తాం డాడీ. ఒక్క 3 గడియలు మాకు సెలవు పెట్టు డాడీ.
ఎవరు మీరు పోతారా?
మీరు బిడ్డ తుమ్మైంది. ఎవరు తుమ్మి
మా డాడీ మంచోడు పెడతాడు, పొమ్మంటాడు నన్ను.
బాపు నువ్వు అద్దంటే తిన్నాం కలుగుతాం పో,
అయితే నేను
ఏంటిది?
తిన్నాం కలుగుతాం పో.
తినక ముందు కలిగితే పక్క వాడతావు శైలి, తిన్నాక అలగాల.
తిన్నాక అలుగుతారా? సరే బిడ్డ, మీరు తిన్నాక అలుగురు, తినక ముందు అలుగురు. మీరు ఓవుడైతే బంద్.
చెల్లె బాపు తోడలేదు అనుకో, బుగ్గలు పెట్టి చచ్చిపోతాం.
ఎలా
ఏందా
కరెంటు బుగ్గలు
ఏలు పెట్టి చస్తారా?
బుగ్గలేలు పెట్టి నిన్ను ముట్టుకుంటాం డాడీ.
నన్ను ఎందుకు ముట్టుకుంటారు?
చేతులు పట్టుకో పట్టుకో.
మీరు పట్టుకోరు. ఎవరు? అగో నీ పోరగాని పాడు, నన్ను పెట్టి గుంజుకపోతారా? అరే మీతో అన్నట్టుగా ఎండుకతో సాపో సాపోతో ఎండుగా కావాలా? ఇంత పావురంగా చంపుతారా నన్ను బాబును?
బాయ్ డాడీ, నువ్వు గిట్ట మాకు సెలవు పెట్టపోయినావనుకో, నీ గుండుకు మా రెండు గుండ్లు గుద్ది చచ్చిపోతాం మేము డాడీ.
ఇగో ఇద్దరు గుద్దు కథ. మీరు రెండు నాకన్నా మీ రెండు గుండ్లే కట్టుకున్నాయి, నాయే కథ అయిపోయేదట బిడ్డ. సరే బిడ్డలారా, మీ మాట కాదనేది లేదనేది లేదు బిడ్డ.
ఓ
మీరు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. ఆగో ఇక్కడికి దగ్గర అచ్చమల్లె తోటల్లా నిత్యమల్లె తోటల్లా ఆటలు ఆడుకొని ముక్కాన మూడు గడియల్లా ఎట్లా పోతారో గట్ల రారి బిడ్డ. మరి ఇప్పటికే మీరు బాగా ఎగిర పడతారు పెళ్లి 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 అని.
డాడీ మరి ఎప్పుడు చేస్తాడు?
నీకు అంటేనే అదే కావాలి నీ పోరి పాటి గారు.
నాయనా నీ పెళ్ళి ఆడాక మొగలు మొగ చూడ నేను,
ఓ చూడవు నువ్వు, అవో నువ్వేడ
అది గుణవంతురాలు.
పోరి
చూడ నేను.
ఆగో గానాడు మాత్రమనగా నీలవేణి పాలవేణి గంగవేణి కౌతవేణి అన సూర్య శకుంతలందరికంటే చిన్నది దేవయాన. ఆగో ఈ ఏడుగురు అక్క ఎల్లళ్ళు అడవి అరణ్యము కొండలు మృగాలు కోటి జీవరాశులు అందమైన పర్యావరణము సరస్సులు.
చెల్లె
ఆరుగురు అక్క ఎల్లలు కన్న తండ్రి ముచ్చట అడిగిర్రు.
ఇలా కూడా మనం పడతారు.
మేము అడవి అరణ్యం చూసి వస్తామని ఆరుగురు అక్క ఎల్లలు ముందుగా ఏనాడు బయలుపోతూ ఉంటే ఓ అడవిల్ల అమ్మవారు ఓ దేవుడా, అడవిల్ల అమ్మవారే ఓ దేవుడా, చిన్నంగా మెల్లంగా ఓ దేవుడా, సిరికొల అడవిల్ల దేవయానా, అక్కలకు వంట వల్ల వచ్చినారా, ఆరు అక్కల గడ్డ వచ్చింది.
అదొద్దు
బాగా లగాన్ చింపురు బిడ్డలారా.
ఇప్పుడే ఉన్నది.
వీళ్ళకు నెత్తి మీద బుట్ట పెట్టాడు పటాకం గంగ దున్నతుంటున్నావా. అక్క నీకు దండం పెట్టలే,
ఎందుకు దండమే పానగండం.
దాన్నే పానగండ మాకు తెలియదా?
నేను మీ తోడ పుట్టినానే అక్క, మీ కూడా పెరిగినానే అక్క, నేను ఎగిరి అక్క. బాబు అడిగిన ఒక్క ముచ్చట చెప్పినందుకు నన్ను ఏలేదు.